Good morning. రేపు అమావాస్య. ఈ అమావాస్య, పౌర్ణమి ఇలాంటి విషయాలు నేను ఎప్పుడు మాట్లాడను, మనుషులతో మాట్లాడను, యూట్యూబ్లో మాట్లాడను. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, కొందరు ప్రచారం చేస్తున్నారు, కాశీలో మేము ప్రత్యేక పూజలు చేస్తున్నాము, రేపు వచ్చే అమావాస్య పేరు సోమావతి అమావాస్య, మీ పితృదేవతల ఆత్మకు శాంతి కలిగించడానికి మేము పూజలు చేస్తున్నాము, ఇమ్మీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకోండి అని. ఏ వీడియో చూడు మధ్యలోనో ఎండింగ్లోనో యాడ్ వస్తుంటుంది కదా, అది నమ్మొద్దని చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నాను. స్వర్గము నరకం అనేవి ఉండవండి. నక్షత్రాలకు చెడు మంచి అనేవి తెలియవండి. వాటి డ్యూటీ అవి కరెక్ట్గా చేస్తుంటే కదా మనం ఇక్కడ ఇంత ప్రశాంతంగా బ్రతికేస్తున్నాం. నక్షత్రాలు, గ్రహాలు, అమావాస్య, పౌర్ణమి ఇవి చెడు కావు, మనకు మంచి చేయడానికి ఏర్పడ్డటువంటి కాల నిర్ణయమే. మన శరీరానికి ఎక్కడ స్పర్శ తెలుస్తుందో, మన కళ్ళకి ఏది కనిపిస్తుందో అదే నిజం తప్ప స్వర్గము నరకం అనేవి ఏవి ఉండవు. ఈ శరీరం పోయిన తర్వాత మనకు ఏది కనిపించదు కాబట్టి ఏది ఉండదు. అది గుర్తుపెట్టుకోండి, అనవసరంగా డబ్బులు పోగొట్టుకోకండి.